సర్వేంద్రియ వ్యర్థ క్రియల చూచుచు విజయము పొందగ నిజ బలమిమ్మ, విజయము పొందగ నిజ బల. నాశనకరమైన వేదన మోసపోతిని దోషినైతిని, మోసపోతిని దోషినైతిని, దాసుని చేరగ నిజ బలమిమ్మ, దాసుని చేరగ నిజ బలమిమ్ము. నిన్ను చూడకను లీయుమా దేవా, నిన్ను పాడ స్వరమీయుమా. అగ్నియే నాలుక నా శరీరమున మరణకరమగు విషముతో నిండినది. అగ్నియే నాలుక నా శరీరమున వచయింపకను నిజయుమా, నిన్ను చూడకను లీయుమా దేవా, నిన్ను పాడ స్వరమీయుమా.
Praise the Lord. దేవుడి నామానికి మహిమ. ఈరోజు జీవితాల్లో మేము కృపకి పాత్రులం కానప్పటికీ మీ కృపలో మమ్మల్ని జ్ఞాపక స్తుతులు స్తోత్రాలు మేము చెల్లించుకుంటున్నాము తండ్రి. ప్రవ్వా, తల్లి అయినా మరువును కానీ ప్రవ్వా, మీరు మరిచే దేవుడు కాదు, విడిచే దేవుడు కాదు అన్న దేవుడుగా ఉన్నందుకు మీకు ఎంతో వందనాలు కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ రోజు కొరకు దాసుడిని ఏర్పాటు చేసుకున్నాడు అనేది గమనించాలి. దాసుడి యొక్క పిలుపు.
అని బంధింపబడిన వారితోనూ బయటికి రండి అని చీకటి.
సార్ 8వ వచనం చదువుమా మరి.
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, అనుకూల సమయమందు.
దేవుని యొక్క జవాబు ఏంటిదనగా క్రీస్తు అనే రూపంలో దేవుడు మనకి జవాబిచ్చారు. అది కూడా ఒక నిబంధన ద్వారా ప్రాముఖ్యంగా గమనించాలి. సరైన జవాబిచ్చే దేవుడు అనేది మనం గ్రహించాలి. ఈ రోజుల్లో చాలా సరైన సమయంలో సహాయం చేసేవారు చాలా తక్కువగా మన జీవితాల్లో ఉంటారు. కానీ మీరు గమనించవలసి, కోల్పోయాక వచ్చి ఏడవడం కంటే ఇక్కడ మీరు గమనిస్తే ignore the mercy of God in our life అనేది మనం గమనించాలి. ఈ రోజు నేను ఇంత నిలకడగా ఉన్నాను, ఇంత బాగున్నానని ప్రార్థనల వరకు బాగుంది, కానీ స్వభావబలమైనది, దానికంటే శక్తివంతమైనది కలిసినప్పుడు ఆయన సరైన సమయంలో మనకు సహాయం చేస్తారని మనం 49వ అధ్యాయం చదువుమా తర్వాత.
మార్గములలో వారు మేయుదురు, చెట్లు లేని మిట్టలన్నిటి మీద వారికి మేపు కలుగును. వారి యందు కరుణించువాడు వారిని తోడుకొని వెళ్ళుడి అని బంధింపబడిన వారితోనూ,
బంధింపబడిన వారితో ఇంకా
బయటికి రండి అని చీకటిలోనున్న వారి
ఈ రెండు విషయాలు మనం గమనించాలి. యొక్క మిషన్ ఏంటి, దేవుడు ఎందుకు ఏర్పాటు చేయగా చాలా చీపుగా ఉన్నది ఏంటిదంటే సలహాలు ఇవ్వడం. Very expensive. మనకు స్తోమత ఉన్నా కూడా మనం చేసే తప్పేంటిది? మనం స్తోమత ఉన్నా మన అనుకూల సమయంలో మనకు సహాయం చేయడానికి వచ్చిన దేవుడు. మనం బంధింపబడ్డాం. దేంట్లో బంధకాలు ఉంటాయి మన జీవితాలు కదా? జనరల్గా మనం చెప్తుంటాం బంధకాలు అంటే ఏంటిది చెప్పండి, బంధకాలు అంటే ఏంటిది చెప్పండి, బంధకాలు చదువు చెప్పండి. ప్రిజనర్స్ అనే మాట ఇక్కడ రాయబడ్డది. ప్రిజనర్స్ అనే మాట చెప్పండి, బంధకాల గురించి చెప్పండి. బంధకాలు అనగా దేంట్లో ఉంటాయి బంధకాలు? సమస్యలు అలానే కష్టాలలో. ఇంకా ఇంకా అన్న విషయాలు చెప్ప. నేను చెప్పే మాట గమనిస్తే కొంతమంది చెడు దృశ్యాలు చూసే ఒక బంధకాలలో ఉంటారు. కొంతమంది ప్రజల్ని సంతోష పెట్టాలనే బంధకాల్లో ఉంటారు, దేవుణ్ణి సంతోష పెట్టాలని కాదు. ప్రతి ఒక్క మిస్అండర్స్టాండింగ్ లోనే ఉంటారు. ఎందుకు చేశారు, ఎందుకు అలా అన్నాడు, దీని వెనుక ఏంటి తాపర్యం, లేకపోతే దీని వెనుకున్న అర్థం ఏంటిది, లేకపోతే దీనికి వెనుకున్నది ఏంటిది అని ఒక నేను చెప్పిందే జరగాల, నాతోనే మాట్లాడాలా, నేను తప్ప నాకిచ్చే ప్రాముఖ్యత తప్ప ఎవరికే ప్రాముఖ్యత ఇవ్వకూడదు, ఫలానా వారు నాతోనే కాకపోవచ్చు. కానీ పెద్దవారు ఏం చేస్తుంటారు? కొంతమంది అనే బంధకంలో ఉంటారు, నాతోనే మా కళ్ళలు మనం జీవిస్తుంటారు. కొంతమంది చెడు దృశ్యాలు, చెడు మాటలనే కరెంట్ పోయింది, చీకటి అంటే అమ్మా పాపము. Regular public life, personal life అది రెండేనా? Spiritual life okay. Public చాలా మంచిగా కనపడుతుంటారు. చాలా ఏ విధంగా గమనిస్తే ఆ ప్రైవేట్ లైఫ్ అనేది దేవుడికి ఒక్కరికే తెలుసు. మనుషులకు తెలియదు ఆ ప్రైవేట్ లైఫ్, కానీ దేవుడికి ఒక్కరికే తెలుసు. ఆయన ఆలోచన ఇది పోలీస్ భాషలో జైల్. అందుకే అదేం చేస్తుంది అంటే ఫోన్ అంటే మన సెల్.
మీద వారికి మేపు కలుగును.
మార్గంలో వారు మేయుదురు.
మేయు
ఏర్పాటు నిబంధన చేయబడ్డది. మీరు గమనించాలి. యేసయ్య తండ్రి అని దేవుడు ఆకలేస్తుంది, దప్పికగలుగుతుంది. అలా దేవుడు ఏర్పాటు మిడిల్ పర్వతాల మిడిల్లో రోడ్లు అంటలేను దేవుడు పర్వతములనే ఒక రహదారి.
నీటి
ఇంగ్లీష్ బైబిల్లో రాయమంటారు I may.
ఉత్తర దిక్కు నుండి పడమటి దిక్కు నుండి వచ్చుచున్నారు. వీరి త్రోవగా చేసెదను.
తర్వాత
నా రాజ్యం
ఉన్నావు నీ జీవితంలో ఆయన అంటున్న మాట నువ్వు ఆయన అంటున్న మాట నువ్వు దప్పికొనే పరిస్థితి.
జాలిపడి యెహోవా తన జనులను ఓదార్చి ఉన్నాడు. ఆకాశమా ఉత్సాహధ్వని చేయుచు భూమి సంతోషించుము. పర్వతములారా ఆనందధ్వని చేయుడి.
ఏం చేయాలా? ఆనంద ధ్వనులు ఉండేటట్టు మన జీవితం. నేను చెప్పే మాట ఆయన ఏర్పాటు చేయబడ్డది మన కోసమే. సరైన సమయంలో God will answer you. నీ సొంత వారు నీకు ఫోన్ ఎత్తకపోవచ్చు, నీ సొంత వారు నువ్వు తలుపు కొడితే తలుపు తెరవకపోవచ్చు, నీ సొంత వారు నీ జీవితాల అవసరానికి నీ కొరకు నిలబడకపోవచ్చు. కానీ దేవుడు నిలబడే దేవుడు. నువ్వు ప్రార్థించగా ఆయన నీ మొరని వినే దేవుడు, నువ్వు తట్టగా ఆయన తెరిచే దేవుడు ఉన్నారు అనేది మనం గ్రహించాలి. ఆయన అంత గొప్ప దేవుడుగా మన జీవితాల్లో. నువ్వు చెరసాల పాలై నువ్వు ఏదైనా బంధకాలలో ఉన్నప్పుడు నిన్ను విడిపించడానికి ఎవరు రాకపోవచ్చు, నీకు సహాయం చేయడానికి ఎవరు రాకపోవచ్చు. వారు దూరంగా కొండ మీద ఉన్న వారికి మీరు గమనించండి, కొండపై ఉన్న వారికి ఎవ్వరు కనపడరు, అందరు చిన్నగానే కనపడతారు. కానీ దేవాతి దేవుడు నీ జీవితంలో గమనించాలి. ఆయన ఏ దేవుడు? ఆకాశమున సింహాసనము, భూమిన పాదపీఠం అన్న దేవుడు. ఆయన నిన్ను కాపాడడానికి, నువ్వు లోయలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు రాజమార్గం చేసి నీ నా జీవితాల్లో ఆనందం తేవడానికి కోరుకున్న దేవుడు అనేది మనం గ్రహించాలి. నేను ఒక వీడియోని చూపెట్టాను. ఒక కుక్క ఏమైపోయిందంటే, ఆ ఇంట్లో ఉన్నప్పుడు వారికి ఏదో అక్కడ ఏదో కట్టుంటే ఆ కుక్క నడుముకి అంతా అది చిక్కుకుపోయింది. అది రావడానికి లేదు. గేట్ అంతా లాక్ వేస్తుంది. వాళ్ళు ఇక్కడ ఊరికి వెళ్ళిపోయారు. అది రాలేకపోతే అది ఆకలితో ఉండి ఉండి చనిపోతుంది. అయితే ఒక పోలీస్ అతను చూశాడు. ఒక పోలీస్ అతను చూసి ఆ గేటు దూకి, నేను చెప్పే మాట, ఆ గేటు దూకి కుక్కకు సాయం చేయడానికి వెళ్తుంటే కుక్క ఆయన ధైర్యం చేసి సరైన సమయంలో ఆయన ఏం చేశాడంటే, నుంచి విడిపింపబడిందో ఆ కుక్క పోలీస్ ఆఫీసర్ని హద్దుకుంది. వెళ్ళి హద్దుకునే విధంగా అందరిని మనం సంతోషపెట్టాలి. విడిచిపెట్టి ఉన్నాడు. వారు బానిసత్వంలో ఉన్నప్పుడు ఏమని కంప్లైంట్ చేస్తున్నారు? దేవుడు నన్ను. కానీ మన జీవితాల్లో గ్రహించి మనం అనుకోవాల్సింది, మనం తెలుసుకోవాల్సింది అమ్మా విడిచిపెట్టాడు. దేవుడి నామానికి మహిమగా ప్రేమించి వారికి ఏదైనా మంచి చెప్పాం, తండ్రుల దగ్గరికి బోధలు చేస్తున్నాను, నేను ఇంత చేస్తున్నాను, అంత చేస్తున్నాను అని మనం కూడా అనుకుంటూనే ఉంటాం కదా. అనుకుంటూ వండుకుంటూ మనం ఏం చేద్దాం, మర్చిపోయారు. ఎందుకు అనుకుంటాం? కష్టాలలో శ్రమలలో ఒక ప్రార్థన చేయగానే అన్ని తొలగిపోవాలనే ఒక ఆలోచనలో మనం బ్రతకడాన్ని బట్టి మనం కూడా అలాంటివి ఆలోచిస్తుంటాం. కానీ ఒక్కసారి కాయిన్ కావాలి. సింపుల్గా ఒక ఎగ్జాంపుల్, తమ్ముడు పెద్ద కదా, మనం అందరం ఫొటోస్ తీస్తాం ఇక్కడ. ఇప్పుడు ఈ జనరేషన్లో అందరికి ఫొటోస్ తీసుకుని వెళ్తాం కదా. ఏం చేస్తుంటాం? ఫొటోస్ తీసుకునేది చంద్రుడిని ఇట్లా పట్టుకొని, సూర్యుడిని ఇట్లా పట్టుకొని, ఇట్లా పట్టుకుంటాం. అసలు దాని దగ్గరికి వెళ్తే బతకగలుగుతామా? దాంట్లో ఏం చేసినా బతకలే. ఎందుకు? దూరంగా ఉంది కాబట్టి, చిన్నగా ఉంది కాబట్టి చేతుల్లో పట్టుకుంటాం. అదే దగ్గరగా ఉంటే, ఇప్పుడు ఇది గమనించండి, ఇది కష్టం అనుకోండి, ఇది కష్టం ఇంతే. దేవుడు ఈ కష్టానికంటే పెద్దవారు కదా. ఈ కష్టాన్ని మనం దగ్గర చేసుకుంటే దేవుడు మర్చినట్టు విడిచినట్టే కనపడక చేసుకుంటాం, కనపడకుండా మనం చేస్తున్నాం. కాబట్టి ఎప్పుడైనా అబ్బా సూర్యుడు నా చేతిలో వచ్చాడని, నేను మొన్న ఫొటోస్ చూస్తా, సూర్యుడు నా చేతిలో వచ్చేసాడు, నా చేతిలో ఉన్నాడు. లేకపోతే పెద్ద పెద్ద బిల్డింగ్లు ఏం పెడతాం, మీద పట్టుకున్నట్టు పెట్టి. వీళ్ళు ఎన్ని చూసినారు, వీళ్ళు ఎన్ని చూసినారు, ఎన్ని తెలుసుకున్నారు వీళ్ళు? కావాల్సింది ఏంటిదనగా, మానవుని జీవితంలో విడిచిపెట్టాడు, మర్చాడు అనేది ప్రశ్న, అనే ఒక క్వశ్చన్ మార్క్ మన లైఫ్లో, ఒక అనుమానం మన జీవితంలో ఎందుకు వస్తుంది చెప్పండి? సేవకులకు బాగా వస్తుంది అన్నమాట.
విశ్వాసులకి, సేవకులకి, బాగా స్ట్రాంగ్ ఉన్న వారికి వస్తుంది. ఎందుకు వస్తుంది చెప్పండి అమ్మా? దేవుడు అదే దేవుడు విడిచిపెట్టాడు, దేవుడు మర్చిపోయాడు అనేది ఈ డౌట్స్ ఎక్కువ వస్తాయి. ఎందుకు చెప్పండి అమ్మా? అది ఇప్పుడు నేను చెప్పింది మళ్ళీ మీరు రిపీట్ చేస్తున్నారు, అది కాదు. సింపుల్గా నేను చెప్తాను మీరు చూడండి. దేవుడు విడిచిపెట్టాడు, దేవుడు మర్చిపోయాడు అనేది మన జీవితాల్లో సాతానుడు ఆ తలంపు స్వరం వింటున్నామని చాలా ప్రాముఖ్యంగా గుర్తు. ఏ స్వరం వింటున్నామని ఎందుకు చెప్పాలి? ఏ స్వరం వింటున్నామని. ఆ స్వరం ఏం చేస్తారంటే, సాతానుడు ఏం చేశాడు? దేవుడికి గర్వంతో వ్యతిరేకంగా అయ్యాడు. వ్యతిరేకంగా అయ్యి ఒకడే వచ్చాడా? ఎంతమందిని తెచ్చాడు? కొంతమంది సమూహంతోనైనా వచ్చాడు. వాడు ఏం చేశాడు? కొన్ని సమూహంతోని, అంటే కొన్ని వేల మందితోని దేవదూతలకి ఏం చెప్పాడు? మనం దేవుడికి వ్యతిరేకంగా వెళ్ళాలి. ఏ దేవదూతలు? దేవుడి సన్నిధిలో ఉన్న దేవదూతలు ఎవరి స్వరం విన్నారు? సాతానుడి స్వరం విని వాడిని వెంబడించి వారి కిందకి వచ్చేసారు. ఇప్పుడు మనం చేసేది, మనం ఏ స్వరం వింటున్నాం అనేది ఎప్పుడైనా నేను చెప్పే ఎందుకు అలుగుతాం?
అవి దొరకను.
ఎంత ఎక్స్పీరియన్స్ అని చెప్తున్నా. ఏదైనా దొరకనప్పుడు, ఎవరి మీదైనా కోపం ఉన్నప్పుడు దేవుడు అలుగుతే సేమ్ మనం కూడా అంతే చేస్తున్నాం. కానీ మనం నేర్చుకోవాల్సి ఇలాంటి నెగిటివ్ థాట్స్, ఇలాంటి కోపాలు, భేదాభిప్రాయాలు తెచ్చే థాట్స్ వస్తున్నాం. ఎవరి స్వరం మనం వింటున్నాం? వాడు దేవదూతల్నే వాడు పడేయగలిగినప్పుడు, మనుషులు ఎంత మీరు చెప్పండి? దేవదూతలు ఎక్కడున్నారు ఇంకా?
నేను నిన్ను మరువను, మరువను.
నేను నిన్ను మరవ గౌరవించాలి. ఎందుకంటే a woman is the link to God అంట. కుమారుడు మనం జన్మించినప్పుడు, మీరు ఆలోచించండి, మనం జన్మించినప్పుడు మనం ఎందుకు ఏడుస్తున్నాం అనేది ఎవరికి అర్థమవుతుంది? తల్లికి అర్థం. డైపర్ మార్చాలా, ఆకలి అవుతుందా? కానీ తల్లి ఏమైంది, బాధ, ఆకల్లో డిసిప్లిన్ పెడితే ఎంత కోపం వస్తుంది కదా, ఎక్స్పీరియన్స్ కదా. ఇది వేసుకోకు, అది వేసుకోకు, ఇది ఉండు, అది ఉండు, ఇది చేయి, అది చేయి. ఇప్పుడు అంతే కదా. కానీ మనం గ్రహించాలి. 0.1% మర్చిపోతాం. ఎందుకు ఎగ్జాంపుల్ ఎందుకు నేను చెప్తున్నానంటే, మొన్న నేను ఒక వీడియో చూపెట్టాను. ఒక యుఎస్లో ఒక ఆమె ఒక పాపను కన్నది. యుఎస్లో ఒక ఆమె ఒక పాపను కన్నప్పుడు ఆమె చిరాకు వచ్చేస్తుంది, రోజు ఏడుస్తుంది, ఆమెకు తినిపియాలా, స్నానం చేపియాలా, డైపర్లు మార్చాలి, ఇవన్నీ చేయాలని అంటే ఆమెకి ఇబ్బంది అయిపోయి ఏం చేస్తుందంటే, నాకు ప్రశాంతత కావాలా, నాకు ప్రశాంతత కావాలా. ప్రశాంతత కావాలంటే ఆ పాపను తీసుకొని వెళ్తే ఎట్లా ప్రశాంతత దొరకట్లేదు అని చెప్పి ఏం చేసిందంటే, తల్లి ఏం చేసిందంటే ఆ 3-6 నెలల పాపని ఇంట్లో వదిలేసి వెకేషన్కి వెళ్ళింది. ఇంట్లో ఫుడ్ ఎట్లా, డైపరు, బాత్రూమ్ ఇవి ఏం అంతా ఆమె మీద వదిలేస్తే ఆ పాప ఏడుస్తుందంట. ఈమెం చేస్తుందంట, వెకేషన్లోకి వెళ్ళి సెల్ఫీ ఫోటోలు తీసుకొని సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తున్నారు. అయితే పక్కింటి వాళ్ళు వచ్చారంట, ఇదేంది పాప ఇంత ఏడుస్తుంది, పొద్దున్న రాత్రి అంత ఏడుస్తూనే ఉంది ఎలా అని చెప్పి ఒక 2 రోజుల వరకు ఆమె బ్రతికినాక చూస్తే తల్లి లేదు. ఇదేం తల్లికి ఫోన్ చేస్తే ఫోన్ కానట్లు, సడన్ గా సోషల్ మీడియాలో చూస్తే ఆమె ఏదో బీచ్ దగ్గర ఉండి ఫోటోలు దిగుతుంది. వెంటనే పట్టుకున్నారు. పట్టుకుంటే ఏంటిదంటే నాకు ప్రశాంతత కావాలని వెళ్ళిన, నాకు ఈమెతో ఉంటే ప్రశాంతత, కానీ దేవుడు టెన్షన్, కానీ దేవుడు ఏం చేసినారు, ఆ తల్లి అయినా మరుస్తుంది, నేను మాత్రం దేవుని స్తోత్రం. దేవుడు అలా ఒక రోజు చేయి వదిలితే, దేవుడు ఒక్క రోజు అది చూడకుండా పక్కకు చూస్తే, సింపుల్ ఎగ్జాంపుల్ చెప్పాలా, బండ్ల మీద ట్రాఫిక్ కూడా లేడు అనుకోండి, ఏం చేస్తాం మనం? హెల్మెట్ వదిలేసి, హెల్మెట్ పెద్ద, నేను హెల్మెట్ వాడను, తక్కువ వాడతాను, కానీ నేను హెల్మెట్ అసలు రూల్స్ ఉంటాయా? సిగ్నల్ గ్రీన్ పడ్డని రెడ్ పడని ఏదన్నా పడని ఏం చేస్తారు? దూరుతూనే దూరుతూనే దూరు. దేవుడు లేకపోతే మనిషి జీవితం కూడా అంతే. నేను ఫస్ట్ వెళ్ళాలి, నేను ఫస్ట్ వెళ్ళాలి అనుకుంటే మూర్ఖులు ఏం చేస్తారంటే ట్రాఫిక్ జామ్ చేసి అక్కడ ఉండడానికి ఇష్టపడతారు, కానీ రూల్ ఫాలో అవ్వడానికి మాత్రం ఇష్టపడతారు. కానీ మనం దేవుడి విశ్వాసంలో ఏం చేస్తున్నాం, మనం కూడా ఏదో చేయాలని ట్రై చేస్తున్నాం, కానీ అకార్డింగ్ టు the rules ఒబీడియంట్గా ఉంటే దేవుడు ఎంత గొప్ప కార్యాలు చేసే దేవుడు. కాబట్టి ఈరోజు నేను ఒక తల్లి
మీద వాలకుండను దగ్గరకు రాకుండాను వాటిని అను సౌలు ఉపపత్ని చేసినది దావీదునకు వినబడెను. కాబట్టి దావీదు పోయి సౌలు ఎముకలను గిల్గాదు వారు వారి ఎముకలను అచ్చటి నుండి దొంగిలి తెచ్చియుండిరి. కావున దావీదు వారి యొద్ద నుండి సౌలు ఎముకలను అతని కుమారుడైన యోనాతాను ఎముకలను.
ఇక్కడ ఏం కనపడుతుంది మీకు ఐడియా ఉందా? ఇది రిస్పా గురించి ఐడియా ఉందా? అక్క రిస్పా గురించి ఐడియా ఉందా? ఉందా? సింపుల్గా చెప్తా, మీరు గుర్తుపెట్టుకోలేదు. రిస్పా అనే ఆమె సౌలు ఉపపత్ని, రాజైన సౌలు ఉపపత్ని. ఈ అధ్యాయంకి వచ్చే వరకు ఏంటిదంటే ఆ సౌలు మరణించాడు. సౌలు మరణించాక సౌలుకి జన్మించే దేశంలో ఉన్న వారు ఎవ్వరితో కూడా ట్రీటీ చేయొద్దు, అంటే ఒప్పందాలు చేసుకోకూడదు అని అంటారు. కానీ ఈ గిబియోనీలు ఏం చేస్తారు, వారు పక్కనే ఉంటారు, పక్క దగ్గరే ఉండి కానీ ఏదో దూరదేశాల నుంచి వచ్చాము, మీకు దేవుడి గురించి విన్నాము కాబట్టి మీరు ఇది చేయకండి అని వాళ్ళు బట్టలు చింపేసుకొని, చెప్పులు చింపేసుకొని, ఆ బ్యాగులు చింపేసుకొని వచ్చి ఆయన దగ్గర నిలబడతారు. నిలబడితే అయ్యో అంత దూరం నుంచి వచ్చారా, మా దేవుడు ఇక్కడే వద్దన్నారు కాబట్టి మీరు అక్కడి నుంచి వచ్చారు కదా అని వాళ్ళు ఏం చేస్తారు, సమాధాన ఒప్పందం చేసుకో. వీరు వారి మీద దాడి చేయరు. ఎవరి మీద?
చేసుకున్నాడు. తర్వాత ఏమైతే సౌలు అతి ఉత్సాహంతో కావచ్చు, యూదా దేశానికి ఏదో చేయాలి, ఇస్రాయేల్ ప్రజలకి ఏదో చేయాలని గిబియోనీల మీద దాడి చేస్తాడు. దేవుడితో చేసిన నిబంధన బ్రేక్ చేయొద్దు కదా. దేవుడు సాక్షిగా చేసింది ఏది కూడా బ్రేక్, అది పెళ్ళైనా ఏదైనా అంతే. ఏం చేస్తారు? ఇది చేయంగానే దావీదు ఆయన చనిపోయాక దావీదు గారు రాజు అయ్యాక ఏమవుతుందంటే, ఈ అధ్యాయంలోనే ఉంది, మీరు తర్వాత చదువుకోండి. ఈ అధ్యాయంలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే, దావీదు గారు రాజు అయ్యాక 3 సంవత్సరాలు సౌలు బిడ్డల్ని మాకు అప్పచెప్పండి, మేము చంపుతామని. ఐదుగురు ఎవరు అంటే సౌలు మనవడు. దావీదు పెళ్లి చేసుకుంది ఎవరిని? సౌలు కుమార్తెను పెళ్లి చేసుకున్నాడు కదా, ఎవరు? మికేలు. పిల్లలు ఉన్నారా? మికేలుకి పిల్లలు లేరు. మీరు అది చదువుకోవాలి, మీరు తెలుసుకోవాలి. ఇట్టినే వచ్చినాము, ఒక వారం వచ్చి ఇట్లా తిప్పినాం, వాక్యం ఇది చెప్పినాము, ఇవి గుర్తుపెట్టుకోవాలి. మనకు ఇవి అర్థం కావాలి మనకి. మికేలుకి పిల్లలు లేరు. ఎప్పుడైతే దావీదు అంటే పలానా ఫిలిస్తీన్ని నువ్వు ఓడగొట్టు, ఇది చేయనంటే నా పెద్ద కుమార్తెని ఇస్తానంటే ఆయన ఏం చేస్తాడు? ఇంకొకరితో వివాహం చేసేస్తాడు. ఆమె పేరు మీరాబు. మికేలుకి బిడ్డలు లేరు. వేస్తారు, వేలాడదీస్తారు. ఇప్పుడు వేలాడదీసినప్పుడు సమాధి చేసి పూలు జల్లుకుంటా ఇవి చేసుకొని అలా చేస్తారా? చేయరు కదా. ఏం చేస్తారు? వదిలేస్తారు. శత్రువులు ఏం చేస్తారు? గిబియోనీలకి ఎవరి మీద కోపం? సౌలు గారి మీద కోపం. కాబట్టి ఆ పిల్లల్ని అప్పచెప్పినప్పుడు వేలాడదీసి, ఆ వేలాడదీసిన దాని పరంగా ఏం చేయాలా? కాకులు రాబందులు వచ్చేసి తర్వాత అక్కడ క్రూర మృగాలు వచ్చి అవి ఏం చేస్తే తినేయాలి. కానీ రిస్పా అనేట ఆమె, నేను చెప్పే మాట మీరు గుర్తుపెట్టుకోవాలి, రిస్పా అనే ఒక స్త్రీ, రిస్పా అనే ఒక స్త్రీ, ఒక తల్లి ఏం చేసిందంటే ఆమె హార్వెస్ట్ అని రాస్తుంది. చదువు ఒకసారి 10 వచనం చదువు.
అయ్యా కుమార్తెయగు రిస్పా గోనెపట్ట తీసుకొని కొండపైన పరుచుకొని కోతకాలారంభము మొదలుకొని
కోతకాల ఆరంభము నుండి
ఆకాశము నుండి వర్షము
వర్షము పడేంత వరకు. ఈ సమయం ఎంతో తెలుసా? ఈ సమయం ఎంతో తెలుసా? కోతకాలం ఆరంభము అంటే ఏప్రిల్, వర్షాకాలము. ఆ కాలంలో వర్షాకాలం అంటే అక్టోబర్. ఎన్ని months? April, May, June, July, August, September, October. సుమారుగా 6.5 to 7 months. 7 months వరకు ఆమె ఏం చేసింది? చదువుమా, చదువు. శవాల్ని కాచుతుంది. ఎవరు? రిస్పానే తల్లి. నేను ఇది చెప్పినప్పుడు నా మైండ్ అసలు అర్థం కాలేదు. ఎవరు చేస్తారు? ఎవరు చేస్తారు చెప్పండి? వాసన వస్తుందా? కుళ్ళిపోతుందా? ఎముకలు తన ముందే ఎముకలు ఎండి 6 నెలలు అంటే ఎముకలు అయిపోతాయి, అంతేనా? ఇంత కలిగినా కూడా ఆమె ఏం చేస్తుంది? కోనసం చేసుకొని కాపలా కాస్తుంది తల్లి. ఎందుకు కాస్తుంది? ప్రశ్న. నేను ఇది చదివినప్పుడు, నేను ఎన్నిసార్లు చదివినా, నేను 10-12 సార్లు చదివిన కంప్లీట్ బైబిల్. కానీ ఇది చదివినప్పుడు నేను అనుకున్నా, దేవా ఏంటిది? ఏ తల్లి చేస్తుంది చెప్పండి?
ఈ రోజుల్లో ఇందాక పాప అన్నట్టు ఈ రోజుల్లో ఏమైపోతుంది, కొంచెం హెడ్ఏక్ వచ్చి నాకు ప్రశాంతత కావాలా, నాకు అవసరాలు లేవా, నాకు స్పేస్ లేదా, నాకు ఫ్రీ టైం లేదా, నాకు ఆఫ్ మదర్స్ లవ్. ఆమె ఏం చేసింది, 6.5 నెలలు తర్వాత దావీదు గారు ఏం చేశారంటే ఒక ఘనమైన ఒక భూస్థాపన కింద వారికి ఏర్పాటు చేశారు. మన స్తోమతున్నా లేకపోయినా మనకి ఏది ఉన్నా వాళ్ళకి నచ్చిన భోజనాలు ఉన్నప్పుడేమో నచ్చిన భోజనాలు పెట్టాం మనం. అనుకుంటే సమాధుల దగ్గర వెళ్ళి కూర్చుంటామా? దాటితే ఏమనుకుంటాం, చూస్తామా సమాధులు దాటేటప్పుడు? 6.5-7 నెలలు వాసన వచ్చిన కుళ్ళు వచ్చిన తన అవసరాలు కాదు, తన కోరికలు కాదు, నా బిడ్డలు, నా బిడ్డలు, నేను కన్న బిడ్డలు, వాళ్ళు బాగుండాలి, వాళ్ళ భూస్థాపన, నేను మాత్రం నిన్ను కరుణింపక మానను. వారైనా అంటే there is a chance, there is a chance, వాళ్ళైనా మర్చిపోతారు, కానీ నువ్వు పాపంలో ఉన్న దేవుడు నిన్ను చూస్తున్నాడు. దేవుడు నువ్వు పాపం అప్పుడు ఎంత చూస్తుండొచ్చు? పాట వస్తుందా? ఉంది కదా ఈ వచనం,
తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును, తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును.
పాడండి పాడండి. పరిస్థితులు ఎదుర్కోలేని పరిస్థితులు మనం అంగీకరించగలిగితే ఆ దేవుడు ఈరోజు కన్న తల్లి అయినా మరువునేమో కానీ దేవుడు నిన్ను మరవని దేవుడు. ఆ దేవుడు నీ తోడై ఉండునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోక తండ్రి, జీవం కలిగిన మా దేవ, ఇచ్చిన అద్భుతమైన సమయాన్ని బట్టి ఎంతో వందనాలు ప్రభా. ఈ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన గొప్ప దేవుడు తండ్రి. రిస్పా అనే ఒక తల్లి మరణించిన బిడ్డలని కొరకు ప్రభా ఎంత చేసింది. పాపం అనే ఊబిలో ఉండి మరణిస్తున్న మా కొరకు ప్రభా మీ కుమారుని మా ప్రవర్తన ద్వారా, మా మాటల ద్వారా, మా ఆలోచనల ద్వారా ప్రభా మిమ్మల్ని ఎంతగా గాయపరిచాము తండ్రి. కోరుకున్న దేవుడివి తండ్రి. మీ గొప్ప అవకాశాన్ని బట్టి మీకు ఎంతో వందనాలు. మీ పరిశుద్ధ పాదాల దగ్గరికి ప్రభా ఈ లైవ్లో మేము వస్తుండగా ఎవరైతే లైవ్లో పాల్గొన్నారో, ఎవరైతే బిడ్డలు ఉన్నారో వారి జీవితాల్లో ఉన్న కష్టాలకి జవాబు కొరకు వారు ఎదురు చూస్తున్నారు ప్రభా, ఒక బలమైన బలమైన విశ్వాసం వారి జీవితాలు అనుగ్రహించండి. A strong confidence. నా దేవుడు అనుకూల సమయంలో జవాబిచ్చే దేవుడు. In a right time he will answer me. అంత గొప్ప దేవుడు నా దేవుడు. ఆయన చేశాడు, వదిలిపెట్టే దేవుడు కాదు. మా జీవితాలు అనుగ్రహించారు. ఆయన విడిచిపెట్టే దేవుడు, ఆయన మర్చే దేవుడు కాదు. ఈ గొప్ప వాక్యాన్ని మా జీవితాలు అనుకుంటున్నాము ప్రభా. యేసు.
అవసరతలు పంపించారు తండ్రి. వాటన్నిటిని మీ పాదాల దగ్గర తీసుకొస్తున్నాం. పద్మ ఆంటీ గారి కొరకే మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. తన కుటుంబం కొరకే మేము ప్రార్థిస్తున్నాం. అరుణ్ కుమార్ ఆంటీ గారి కొరకే, తన గృహ నిర్మాణం కొరకే ప్రార్థిస్తున్నాం. కమలా గారి కొరకే మేము ప్రార్థిస్తున్నాం. రాజా రత్నం గారి కొరకే మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. అదేవిధంగా అరుణ కుమారి గారి మేము ప్రార్థిస్తున్నాం. ఐజియా గారి కొరకే, డేవిడ్ గారి కొరకే ప్రభా, అభిషేక్ శామ్యుల్ కొరకే, ప్రమీల ఆంటీ గారి కొరకే ప్రభా, రూత్ గారి కొరకే, జో బిసానియో కొరకే, జోయల్ కొరకే, షారోన్ ఆంటీ గారి కొరకే, తాలూరి శారదా గారి కొరకే మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆ బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. తన SC block post public health ప్రజా దర్బార్ సీఎం క్యాంప్ ఆఫీస్లో ఆ జాబ్ కోసం ఆర్డర్ ఇచ్చులాగున దేవుడి కృప కొరకే మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. అదేవిధంగా ప్రభా, మీ పాదాల దగ్గరికి యేసు అనుచరులకు పంపిస్తున్న ఎస్కే మీరాబాయి గారి కొరకే, తనకున్న హార్ట్ సమస్య కొరకే, కాంతమ్మ గారి బ్రెయిన్ సర్జరీ కొరకే ప్రభా, మణిమాల గారు రాజు గారి కొరకే, వందే బుజ్జి మరియు దొరబాబు గారి కొరకే, గర్భఫలం కొరకే ప్రభా, అదేవిధంగా లలితమ్మ గారి కొరకే, అజయ్ బాబు గారి కొరకే ప్రభా, వారి ప్రార్థన అవసరత కొరకే, పవిత్ర జ్యోతి గారు, ఎఫ్రాయిం గారు, నోయల్ గారు కొరకే మేము ప్రార్థిస్తున్నాం. నోయల్ గారు అక్టోబర్ 11, 12న వివాహం ఉంది, వారి కొరకే మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. లీడియా గారి కొరకే, సుబ్బారావు గారి కొరకే, మధులత గారి కొరకే, యానీ పాల్సన్ గారి కొరకే ప్రార్థిస్తున్నాం తండ్రి. లిడియా గారి సేఫ్ డెలివరీ కొరకే మేము ప్రార్థిస్తున్నాం. దీపక్ వివాహము, రాజేష్ జ్యోతి, ప్రమీల గారి వివాహం కొరకే, మహిత పీజీ సీట్ కొరకే, మణి గారు కోమాలో ఉన్నారు, బిడ్డ స్వస్థత కొరకే, డేవిడ్ డిప్రెషన్లో ఉన్నారు, జాన్ గారు ఆల్కహాల్ వ్యసనాలకు అలవాటు అయి ఉన్నారు ప్రభా, పంచరత్నం గారు బీపీ షుగర్ కొరకే, పద్మ గారి కుటుంబం కొరకే, ఆశలత గారి వివాహం కొరకే, ధనలక్ష్మి గారు ప్రభా షుగర్ నార్మల్ అవులాగున, ఎస్తేర్ గారు ఆస్తమా కొరకే మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ విధంగా పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రాముఖ్యంగా సంధ్యమ్మ కొరకే మేము ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా ప్రభా రవితేజ అని తమ్ముడు కొరకే మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. మేము చేతులు జోడి మీ అందు తల వంచి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆ బిడ్డని మీరు స్వస్థపరచండి, కుటుంబాన్ని మీరు ధైర్యపరచమని మేము బ్రతిమలాడుతున్నాం తండ్రి. ప్రవ్వా మీరొక్కరే ప్రవ్వా మమ్మల్ని మర్చే దేవుడు కాదు, మమ్మల్ని విడిచే దేవుడు కాదు ప్రవ్వా. ఆ బిడ్డపై మీ కనికరం ఉంచమని మేము బ్రతిమలాడుతున్నాం తండ్రి. అదేవిధంగా సుప్రీత్ కొరకే, శారన్ ఆంటీ గారి కొరకే, డేవిడ్ రాజేశ్వరి ఆంటీ గారి కొరకే, జయప్రసాద్ అంకుల్ గారి కొరకే ప్రవ్వా, అదేవిధంగా ప్రవ్వా రిచి కొరకే మేము ప్రార్థిస్తున్నాం. విక్టోరియా అమ్మ ఉద్యోగ కొరకే ప్రభా, సత్యప్రకాష్ అంకుల్ ట్రాన్స్ఫర్ కొరకే, శాంత పరదేశి ఆంటీ గారి కొరకే, సోని గారి కొరకే మేము ప్రార్థిస్తున్నాం. హేమలత ఆంటీ గారు, విజయ్ కుమారి ఆంటీ గారి కొరకే మేము ప్రార్థిస్తున్నాం. శివరాణి గారి కొరకే, శ్రీలక్ష్మి గారి కొరకే మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా ఎవరెవరైతే ప్రభా బాబురావు గారు వ్యసనాల నుంచి విడుదల కొరకే మేము ప్రార్థిస్తున్నాం. కిషోన్ వివాహం కొరకే మేము గర్భఫలం లేని బిడ్డలు, వివాహం కాని బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇంకా ఎవరైతే ప్రభా చెడు వ్యసనాల బంధకాలలో ఉన్నారు, చెడు దృశ్యాలు చూసే బంధకాలలో ఉన్నారు ప్రభా, అట్టి నుంచి విడిపించండి. ఎవరికైతే ఫోన్ అనే ఎడిక్షన్లో ఉన్నారు వారి నుంచి వారికి అవన్నిటి నుంచి విడుదల దయచేయమని వేడుకో. ఇంకా ఎవరైతే చీకటి జీవితాలు, వ్యసనాలలో, అక్రమ సంబంధాలలో వారు బ్రతుకుతున్నారు ప్రభా, పెళ్ళైనాక కూడా ప్రభా ఇతరులను చూసే ఆ బుద్ధి లేని పనులు వారు చేస్తున్నారు, అలాంటి వారికి ప్రభా మారు మనసు మీరు దయచేయమని కూడా వేడుకుంటున్నాం. రక్షణ లేని బిడ్డలకి రక్షణ దయచేయమని మేము బ్రతిమలాడుతున్నాం. ఈ వాతావరణంలో జ్వరాలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఉద్యోగం లేని బిడ్డల కొరకే, హాస్పిటల్స్ ఐసీయూలో ఉండి సీరియస్ కండిషన్స్లో ఉన్న బిడ్డల కొరకే, యాక్సిడెంట్స్తో బాధపడుతున్న వారు ప్రభా వీరందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని మేము వేడుకుంటున్నాం. మీరే ప్రభా మమ్మల్ని మర్చే దేవుడు కాకుండా, విడిచే దేవుడు కాకుండా ఉన్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు. మా జీవితాల్లో ప్రభా మమ్మల్ని, మా మేలుని, మా ప్రేమని ప్రభా, మేము చేసిన సహాయాన్ని మర్చిపోయేవారు ఉన్నారు ప్రభా. మేము ఎంత ప్రేమగా ఉన్నా, మేము ఎంత చేసినా మమ్మల్ని విడిచిపెట్టేవారు ఉన్నారు. కానీ ప్రభా మమ్మల్ని బహుగా ప్రేమించి మమ్మల్ని ఎంతగానో ఆదరించే దేవుడు ఉన్నారు అనే ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని మీరు నడిపించి బలపరిచి దీవించమని మేము వేడుకుంటూ ప్రభా, ఈ దిన పడ్డాము అనే ఆలోచన మా జీవితాల్లో ఉన్నప్పటికీ కూడా ప్రభా మీ కుమారుని విడిచి మా చేయి పట్టుకున్న దేవుడు సమస్యలని దారులుగా చేయగలిగిన దేవుడివి తండ్రి. ఎలాంటి పరిస్థితులని రాజ్యమార్గంగా లేవనెత్తగలిగిన దేవుడి, మా జీవితాల్లో దేని కొరకే దప్పికొని ఉన్నామో, దేని కొరకే మా జీవితాల్లో అయితే ఆకలికొని ఉన్నామో అవి మా జీవితాల్లో కలగకుండా మాకు సహాయం చేయగలిగిన దేవుడు మీరు ఒక్కరే ప్రభువా. ఆ ఆత్మీయ అనుభవంలోకి ప్రతి బిడ్డని నడిపించి దీవించి ఆశీర్వదించమని వేడుకుంటూ ఈ ప్రార్థనలు 4 పూటలు ప్రతి శనివారం రోజంతా మీ కొరకు ఉపవాస ప్రార్థనలు చేస్తున్నాం. ప్రతిరోజు సాయంకాలం 7:30 గంటలకి ఆరాధన ఛానల్లో ప్రోగ్రాం వస్తుంది. మీకు ఫోన్స్ లేని వారు టీవీలో చూడొచ్చు. ఫోన్స్ ఉంటే మా యేసు అనుచరుల యూట్యూబ్ ఛానల్ JFM Bakht Singh అనే యూట్యూబ్ ఛానల్లో మీరు చూడవచ్చు. మీరు అనుకోవచ్చు వాతావరణం ఎలా ఉన్నా మీ గురించి మీరు ప్రార్థించడం మర్చిపోయినా యేసు అనుచరార్థించి కుటుంబం మీతోనూ ఉన్నారు. మీ తోబుట్టులో, మీ స్నేహితులు, మీ కుటుంబంలో ఒక సభ్యులు లాంటి వారం, మీ తోటి విశ్వాసులుగా మేము జాన్ స్పర్జన్ గారు, భక్త సింగ్ అని నేను ఉన్నాను. మీరు మరొకండి మాతో పాటు ఉన్న కుటుంబ సభ్యులుగా ఇక్కడ మేమందరం కలిసి ప్రార్థిస్తుంటాం. ఈ ప్రార్థనలో దేవుడు జవాబిచ్చే దానిని బట్టి ఘనత, మహిమ, ప్రభావాలు దేవాతి దేవుడికి చెల్లిస్తున్నాం. కాబట్టి మళ్ళీ వచ్చేవారు మమ్మల్ని కలుసుకునేంత వరకు దేవుడు మీ ఆరోగ్యాన్ని కాచి కాపాడును గాక. దేవుడు మీ తోడై ఉండును గాక. దేవుడు చిత్తమై ఉంటే మంచి ఆరోగ్యాలతో మళ్ళీ కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.